హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ వ్యక్తి మిమ్మల్ని మీ నెంబర్ని UNBLOCK చేస్తారో లేదో చూద్దామండి. ఈ టారో డెక్ ద్వారా చూద్దాము. తర్వాత నేను ఈ లెటర్స్ ద్వారా కూడా మీ వ్యక్తి నేమ్ ఇందులో ఉందో లేదో తీస్తానండి. ఏ లెటర్స్ వస్తే ఆ పర్సన్ మిమ్మల్ని కలుస్తారు అని. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరైనా చూడొచ్చు. ఇది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా చూడొచ్చండి. ప్లీజ్ అండి, ఫస్ట్ నాకు లైక్ అయితే చేయండి అండి. ఈ వీడియో చూసే ముందు మీరు లైక్ చేస్తే ఈ కొంతమందికి మరి కొంతమందికి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉండిద్దండి. ఇప్పుడైతే మనం రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తి వాళ్ళ కాల్ని UNBLOCK చేస్తారా? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. వాళ్ళ కాల్ని UNBLOCK చేస్తారా? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సను వాళ్ళ నెంబర్ని UNBLOCK చేస్తారా? చూద్దామండి రీడింగ్లో ఏమొస్తుందో. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఇది ఎప్పుడైనా చూడొచ్చు. ఫస్ట్ స్టార్, తర్వాత the magician, తర్వాత four of swords, king of wands, five of swords, queen of cups, queen of cups అండి, page of wands, four of cups, eight of wands, six of cups, eight of cups, knight of swords. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి 10 ఆఫ్ సోర్డ్స్. ఎస్ అండి, మీ వ్యక్తి ఖచ్చితంగా మీది అయితే నెంబర్ని అయితే UNBLOCK చేస్తారు. ఇక్కడ నాకు కమ్యూనికేషన్ కార్డు కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే మీ నెంబర్ని UNBLOCK చేస్తారు. ఇక్కడ ఏంటంటే అతను ఉన్న ఇన్నర్ చైల్డ్ని, అంటే ఇన్నర్ చైల్డ్ని బయటికి తీయాలని కూడా ఇక్కడ చూపిస్తుంది. అంటే అతని ఫీలింగ్స్ని షేర్ చేయాలన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఫీలింగ్స్ని హోల్డ్ అంటే ఫీలింగ్స్ని చెప్పకుండా దాస్తున్నట్లు, అంటే అతనికి జెన్యూన్ లవ్ ఉందండి, కానీ తను చెప్పకుండా దాస్తున్నట్లు ఇక్కడ నాకు అయితే కనిపిస్తుంది. అయితే ఏంటంటే కొంచెం స్టబ్బాన్ పర్సన్ అండి ఈయన. అంటే తన గురించి తానే ఆలోచించుకుంటే ఉండే వ్యక్తి అనమాట. అయితే పక్కన వాళ్ళ గురించి ఏమి విషయాలు పట్టించుకోకుండా ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే సెల్ఫ్ మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారండి. ఇక్కడ నాకు ఈ కార్డు చూపిస్తుంది, ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు, మీకు అయితే కాల్ అయితే చేస్తారు. ఇతని దగ్గర అన్నీ ఉన్నాయండి, పవర్ ఉంది, అన్నీ ఉన్నాయి. పవర్స్ అయితే ఆ పవర్స్ మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు. అయితే అన్నీ ఉన్నాయి, ఈయన దగ్గర పవర్స్ అయితే ఉంది, జెన్యున్ లవ్ కూడా ఉంది. ఇక్కడ ఖచ్చితంగా అయితే మీ దగ్గరికి అయితే వస్తారండి. ఇక్కడ కమ్యూనికేషన్ కార్డు కనిపిస్తుంది నాకు. అదేవిధంగా ఏంటంటే జరిగిపోయిన వాటి గురించి ఆలోచించకుండా, గతంలో జరిగిన వాటి గురించి ఆలోచించకుండా ఉంటే, లేని వాటి గురించి ఆలోచించకుండా ఉంటే ఇప్పుడు అయితే ఖచ్చితంగా అయితే మీ దగ్గరకు వస్తారు. ఉన్న విషయాలు కాడికి జరగాలేదు, జరిగేదేదో చూడాలి అన్నట్లుగా ఇక్కడ నాకు చూపిస్తుంది. లేని విషయాల గురించి ఆలోచనలు వదిలేసేసి ఉన్న విషయాలు చూడాలని నాకు కనిపిస్తుంది. గతంలో ఏదైనా మీ మధ్య జరుగుంటే దానివల్ల కొంచెం ఫేస్ అనేది చూపించకుండా అంటే వెళ్ళిపోయినట్లు, అంటే ఆప్టికల్స్ ఉంటే వాటిని ఫేస్ చేయకుండా వెళ్ళిపోయినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ అయితే ఖచ్చితంగా వస్తారండి. వస్తే ఎట్లా ఉండిద్దంటే ఫాస్ట్ మూమెంట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఫాస్ట్ మూమెంట్ అంటే కొంచెం అన్నీ క్లియర్గా ఉండాలి, తన థాట్స్ అన్నీ క్లియర్గా ఉండి ముందుకు రావాలి అని ఇట్లా అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఇంకొంచెం కొన్ని కొన్ని కార్డ్స్ అయితే తీద్దామండి. Hanged man, the emperor, empress, temperance sorry. ఇక్కడ వచ్చి 10 of wands, ace of cups, king of cups, 5 of cups, the world. అయితే హోప్ అయితే ఉందండి, ఖచ్చితంగా అయితే మీ దగ్గరికి రావాలి అని అయితే చూస్తున్నారు. కొంచెం మొండి పర్సన్, స్టబ్బాన్గా ఉంటారని చెప్పాను కదా, స్టబ్బాన్ పర్సనే, తను చెప్పేదే వినాలి అన్నట్లుగా అయితే ఇక నాకు కనిపిస్తుంది. అదేవిధంగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుందండి. వెనక అంటే గతంలో జరిగిన ఫాస్ట్ గురించి ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న వాటిని చూడట్లేదు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. వెనక్కే పాస్ట్ కల్లే చూస్తున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఏదో రెస్పాన్సిబిలిటీస్ అయితే ఏదో కొంచెం భారం అయితే ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే అన్నిటినీ బ్యాలెన్స్ చేసి ముందుకెళ్ళాలన్నట్లుగా కనిపిస్తుందండి. ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లు నాకు ఇక్కడ చూపిస్తుంది. కొన్ని కార్డ్స్ అయితే తీద్దాము. ఇక్కడైతే నాకు ఖచ్చితంగా వస్తారనే చూపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళ దగ్గరికి అదే వాళ్ళని UNBLOCK చేస్తారా? ఫూల్ కార్డ్ అండి. ఖచ్చితంగా అయితే న్యూ బిగినింగ్, ఇది the fool card. ఖచ్చితంగా అయితే న్యూ బిగినింగ్ ఉంటుంది. ఖచ్చితంగా మీకైతే కాల్ వచ్చే అవకాశం అయితే నాకైతే కనిపిస్తుంది. మీతో హ్యాపీగా ఉండాలని చూస్తున్నారండి. ఇక్కడ 10 ఆఫ్ కప్స్ అదే చూపిస్తుంది. అయితే ఉన్న వాటిని గతంలో చూడకుండా వెళ్ళిపోయినట్లుగా అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఫేస్ చేయకుండా వెళ్ళిపోయినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. గతంలో అయితే ఇట్లా జరిగి ఉండి ఉండొచ్చండి. మీది మదర్లీ నేచర్ మీరు అని ఆయన ఫీల్ అవుతున్నాడు. మీ గురించి అయితే మీకు మంచి గ్రోత్, సక్సెస్ అన్నీ ఉంటాయండి ఈ పర్సన్కి. మదర్లీ నేచర్గా ఉంటుంది ఈ పర్సన్కి. నైట్ ఆఫ్ వాన్స్ అండి. ఖచ్చితంగా అయితే ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. అయితే కొంచెం చూసుకొని వెళ్ళాలి, దూకుడుగా వెళ్ళకూడదు అన్నట్లు నాకు కనిపిస్తుంది ఇక్కడ. మళ్ళీ వచ్చిందండి ఈ 4 ఆఫ్ వాన్స్ వచ్చింది. ఇదైతే హ్యాపీ ఫ్యామిలీ ఉండాలని మీతో ఫ్యామిలీ కూడా తను ఊహించుకోవచ్చు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మీ కాల్ని అయితే బ్లాక్లో నుంచి తీస్తారండి ఖచ్చితంగా, నాకైతే కనిపిస్తుంది. సెలబ్రేషన్స్ కూడా వచ్చినాయి కాబట్టి మీ కాల్ని బ్లాక్లో నుంచి తీస్తారని నాకు అనిపిస్తుంది. UNBLOCK చేస్తారు. అయితే ఏదైనా కానీ వీళ్ళని మోసం చేసే ఎవరైనా ఛాన్స్ కూడా ఉందని ఇక్కడ నాకు కనిపిస్తుందండి. డ్రీమ్స్లో ఎక్కువగా ఉంటారు, అది ఇది అని కాకుండా ముందుకొచ్చి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి నాకు ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం వాళ్ళు చూసుకోవాలి, ఎవరైనా మోసం చేసే వాళ్ళు ఉన్నారేమో అని. ఈ card bottom of the deck కదా. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని మీతో చూస్తున్నారండి ఖచ్చితంగా. అయితే 2 ఆఫ్ కప్స్ ఇదే చూపిస్తుంది నాకు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చూపిస్తుంది. స్పై చేస్తున్నట్లు నాకైతే కనిపిస్తుందండి ఇక్కడ. కొంచెం ఇన్మెచ్యూర్డ్ మెంటల్ కూడా ఉంది ఇక్కడ. ఏంటంటే ఇక్కడ ఏజ్లో కూడా చిన్న పెద్ద చెప్పొచ్చు అండి, ఎవరైనా అవ్వచ్చు, అది మీరైనా అవ్వచ్చు, లేదా మీ పర్సన్ ఏమన్నా అవ్వచ్చు. నాకు అట్లా అయితే ఇక్కడ కనిపిస్తుంది. హోప్ అయితే ఉందండి, ఖచ్చితంగా అయితే వస్తారండి. ఏదో ఐసోలేట్లో అంటే ఓ లోన్లీగా ఉన్నట్లుగా కొంచెం ఫీల్ అవుతున్నారండి, నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది ది హెర్మిట్తో. ఖచ్చితంగా అయితే మీ ముందుకు వస్తారండి. కొంచెం ఏదో ఎక్స్పాండ్ అంటే ఇక్కడ జర్నీని కూడా ఏదో నాకు చూపిస్తుంది. ఇది టూ ఆఫ్ వాన్స్తో ఏదో జర్నీని చూపిస్తుందండి. ఏడైనా అబ్రాడ్లో వెళ్ళే అవకాశం కూడా చూపిస్తుంది, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా లాంగ్ డిస్టెన్స్ అయినా ఉండుండొచ్చు. నాకు ఇక్కడ అదే చూపిస్తుంది. ఖచ్చితంగా అయితే ఈ పర్సన్ అయితే మీ నెంబర్ని UNBLOCK చేస్తారండి. నాకైతే ఈ రీడింగ్లో అదే వచ్చింది. ఇప్పుడు అయితే ఈ లెటర్స్ చూద్దామండి. ఈ లెటర్స్ ద్వారా ఏమొచ్చిందో చూద్దాము.
అంటే ఈ లెటర్స్లో మీ పర్సన్ నేమ్ ఉందో లేదో చూద్దాం. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇక్కడ ఈ నేమ్స్ వచ్చినాయి కదా వాళ్ళకే వస్తారా అనేది ఏం ఉండదండి. ఇది జనరల్ రీడింగు. నేనైతే ఇక్కడ కొన్ని నేమ్స్ అయితే లెటర్స్ తీస్తాను. వాళ్ళలో మీ పర్సన్ నేమ్ ఉందేమో ఒకసారి చూసుకోండి. నాకు ఏది వస్తే అది తీస్తాను. N S K M, sorry అండి ఇది W, H, D letter, T letter, A letter, L letter, E letter, ఇంకొక లెటర్ అయితే తీస్తున్నానండి, P letter, A letter, N letter, S letter, E letter, H letter, K letter, D letter, W letter, L letter, T letter, P letter అండి. ఈ లెటర్స్లో అయితే మీ పర్సన్ నేమ్ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి కామెంట్స్ అయితే పెట్టండి అండి. కామెంట్స్ పెడితే నాకు ఎట్లా ఉందనేది నా రీడింగ్ నాకు అర్థమైద్దండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా మీరు క్వశ్చన్ చెయ్యొచ్చు.